దట్టమైన అటవీ ప్రాంతం, ఎత్తైన కొండలు, అక్కడికి చేరాలంటే సాహసం చేయాల్సిందే. ఆ అడవిలో ఏమాత్రం అడుగు తడబడినా లోయలో పడి ప్రాణాలు పోగొట్టుకోవాల్సిందే. అడవిలో క్రూర మృగాలుంటాయి. ఏ జంతువు ఎదురొచ్చినా ప్రాణాలు గాలిలో కలిసిపోవాల్సిందే. ఇంతకు అక్కడ ఏముందనగా మీ సందేహం శతకోటి భక్తజనం అమితంగా ఆరాధించే మునీశ్వర ఆలయం. ఆ దేవుణ్ణి దర్శించుకొని మొక్కుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. అంతటి దివ్య శక్తి గల మునీశ్వర ఆలయాన్ని చేరాలంటే పెద్ద సాహసమే చేయాలి. అలాంటి సాహసయాత్ర చేపట్టింది BRK news. కొండ కోణంలో కొలువైన మునేశ్వరుడి ఆలయం వెలుగులోకి తెచ్చే ప్రయత్నం చేసింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలో కొలువైన మునీశ్వరుడి ఆలయంపై స్పెషల్ స్టోరీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం జమ్ముగూడెం అనే గ్రామ శివారులో ఉన్న అటవీ ప్రాంతాన్ని సన్యాసుల గుట్ట అని ఇక్కడ గిరిజనులు పిలుస్తుంటారు. గ్రామంలో వర్షాలు సమృద్ధిగా కురవకపోయినా, ఆ ఏడు పంటలు సరిగ్గా పండకపోయినా ఈ సన్యాసుల గుట్టపై ఉన్న మునీశ్వరుడు అనే స్వామికి మొక్కు చెల్లిస్తే గ్రామాల్లో వర్షాలు పడడంతో పాటు పంటలు పండుతాయని అక్కడి గ్రామస్తుల విశ్వాసం. అశ్వారావుపేట మండలం నుంచి జమ్ముగూడెం గ్రామానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ సన్యాసుల గుట్ట. ఆ గుట్టపై కొలువై ఉన్న స్వామినే మునీశ్వరుడు అని అంటారు. ఈ గుట్ట మీదకు వెళ్లేందుకు ఎలాంటి రహదారి కానీ, గుట్టపైకి ఎక్కేందుకు మెట్లు కానీ కనిపించవు. పంట పొలాలు, తోటల్లో నుంచి కాలినడకన గుట్టకు చేరుకోవాలి. ఇక అక్కడి నుండి అసలైన కష్టాలు మొదలవుతాయి. ఎత్తైన కొండపై కొలువైన మునేశ్వరుని చేరుకోవాలంటే కొండ ఎక్కాల్సిందే. బండరాళ్లను, కాలువలు దాటుతూ చెట్లు పట్టుకొని ఒక్కో అడుగు వేస్తూ నెమ్మదిగా పైకెక్కాలి. ఈ ప్రయాణం గంటపాటు సాగిస్తే అప్పుడు మనకు ఎత్తైన బండరాళ్ళలో మునీశ్వరుడు కొలువైన ప్రదేశం కనిపిస్తుంది. అప్పటికే అలసిపోయిన ప్రాణులకు ఆ ప్రదేశానికి చేరుకోగానే ఓ ప్రశాంతత, ఏదో సాధించామనే సంతృప్తి కలుగుతుంది.
ఆలయ విషయానికి వస్తే ఎత్తైన బండరాళ్ల నడుమ ట్రయాంగిల్ షేపులో ఒక స్వరంగ మార్గం కనిపిస్తుంది. ఆ స్వరంగ మార్గం లోపల మునీశ్వర స్వామి కొలువై ఉన్నాడని గ్రామస్తుల విశ్వాసం. అయితే ఆ స్వరంగ మార్గంలో వెళ్లేందుకు ఎవరూ ప్రయత్నించరు. గతంలో స్వరంగ మార్గంలో వెళ్లేందుకు ప్రయత్నించిన వారు వివిధ కారణాలతో చనిపోయారని ఆ ప్రాంతవాసులు చెప్తున్నారు. అయితే లోపల ఏం దాగున్నది అనేది మిస్టరీగానే మిగిలిపోయింది. లోపలికి వెళ్లేందుకు బీఆర్కే న్యూస్ సాహసించి లోపలికి వెళ్ళింది. అక్కడ ఎలాంటి ఆలయ ఆనవాళ్లు కనిపించలేదు. గ్రామస్తుల కథనం ప్రకారం గృహ లోపల 30 ఏళ్ల కిందట ఓ శివలింగం ఉండేదని చెప్తున్నారు. అట్టి శివలింగానికి అశ్వారావుపేట మండలంలోని ఆసుపాక, వినాయకపురం, జమ్ముగూడెం, రాచురుపల్లి గ్రామస్తులు తమ గ్రామ దేవతలకు 5 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేసి అనంతరం వరుణదేవుడి కోసం ఈ కొండపైనున్న శివలింగానికి పూజలు నిర్వహించేవారట. అయితే ఈ కొండపై కొందరు దుండగులు గుప్త నిధుల అన్వేషణ కోసం కొండపై త్రవ్వకాలు జరిపి ఇక్కడి శివలింగాన్ని ధ్వంసం చేసి ఆనవాలు లేకుండా చేశారు. దాంతో కొండ బయటనే దేవుళ్లను ఏర్పాటు చేసుకొని ప్రతి ఏటా శివరాత్రి రోజున ప్రత్యేక పూజలు చేస్తున్నామని గ్రామస్తులు చెప్తున్నారు.
ఇదే గట్టు మీద మా తాతల కాడి నుంచి తండ్రుల కాడి నుంచి పూజలు చేసుకుంటూ వచ్చేవాళ్ళం. అయితే అక్కడ ఏదో నిధులు ఉన్నాయని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో వచ్చేసి ఆటోలు వేసుకొచ్చి బోళ్ళు వేసుకొచ్చి అదే గట్టు మీదకి వచ్చేసి ఆ ఎమటల్లా అదంతా దేవేసి నానా చింగ భంగం చేసేసి అక్కడ ఒక శివుడు విగ్రహం ఒకటి ఉండేదంటే దాన్ని కూడా పట్టుకెళ్ళిపోయారు. ఏంటంటే మేము కొలుచుకుంటున్న మా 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 కులదేవతలాంటిదండి అది. అట్లాంటి దాన్ని మేము కొలుచుకున్నామని చెప్పేసి దాన్ని ఆఖరిగా ఆ విగ్రహం కూడా లేకుండా పట్టుకెళ్ళిపోయారండి. మేము ఇప్పుడు ఏమిటి దానికి దండం పెట్టుకోవాలో తెలియక మేము ఆ రాతికే పూజలు బొట్లు పెట్టి బోనాలు పెట్టి పూజలు చేసుకుని పాలు పొంగించుకుంటున్నాం మేము.
30 ఏళ్ల క్రితం చూపించాడు. ఆ ఎవరికి చూడటానికి ఆ లోనకి వెళ్ళటానికి లోకి దారి లేదు. కాసేపు భజన చేసి పాలు పొంగిచ్చి కాసేపు భజన చేసి ఒక గంట సేపు కూకుని వచ్చేసాం. ఇకంటే సంగతులు.
నా పేరు మంగమ్మ. అక్కడ మేము చేలు వేసుకుంటున్నామంటే ఆ దేవుడు అంటే మాకెంతో నమ్మకం. మేము ప్రతి సంవత్సరం శివరాత్రికి వెళ్తాం. అక్కడ చేలు వేసినా జడ ఇంటికా అక్కడికి వెళ్ళలేకపోయినా కూడా ఆ దేవుని దండం పెట్టుకొని మేము పాల పొంగలు చేస్తాం. శివరాత్రికి వెళ్ళి పాలు పొంగలు ఇచ్చి అందరం చక్కగా దేవుడికి పూజలు చేసి నైవేద్యం పెట్టి వస్తాం. మళ్ళీ వర్షం పడకపోతే మళ్ళీ ఊళ్ళో జనం అంతా కలిసి ఇక్కడ ముత్యాలమ్మకి నీళ్ళు పోసి అక్కడ నైవేద్యం పెట్టి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆడ పాల పొంగలు చేసి అందరం మేళంతో చక్కగా నైవేద్యం పెట్టి అందరం మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం. వచ్చిన తర్వాత అప్పుడు వర్షం పడిద్ది.
మాకెంతో నమ్మకం అది.
జమ్మగూడెం అండి, మా జమ్మగూడెం అండి. మాది, నేను గ్రామ సర్పంచ్ అండి, మాజీ సర్పంచ్. నా పేరు ముద్దుల రాములండి. మా తాత తండ్రుల కాడ నుంచి మేము ఒక దేవుని కొలుచుకుంటున్నామండి గట్టు మీద, మునేశ్వర స్వామి దేవుణ్ణి. మేము 3 రోజుల పాటు గ్రామ ముత్యాలమ్మకి తాండం చేపించి మూడో రోజున ఇక్కడ పాశం పరిమాణాలు వండేసి ఇక్కడ ముత్యాలమ్మ పెట్టిన తర్వాత మళ్ళీ ఆ గట్టు మీదకి వెళ్ళిపోతామండి. గట్టు మీదకి వెళ్ళిపోయి అక్కడ పాలు బొంగులు ఇచ్చేసి ఆ అమ్మవారికి నైవేద్యం పెట్టి వెనక్కి తిరిగేటప్పటికల్లా మాకు వర్షం పడిద్దండి. మేమే కాదు, తిర్లకుంట వాళ్ళు, వినాయపురం వాళ్ళు, తర్వాత ఆస్పాకు వాళ్ళు కూడా అడవి కడ్డం పడి వచ్చేసి ఆ స్వామి దగ్గరికి వచ్చేసి వాళ్ళు కూడా మేళాలతోని తాళాలతోని వచ్చేసి పాలు బొంగులు ఇచ్చుకొని దండం పెట్టుకుని వెళ్తుంటారండి. అట్లే కాకుండా అండి మాకేంటంటే ఆ గుడి వెనకటి నుంచి మా తాత తండ్రుల కాడి నుంచి కూడా ఉంటుంది కాబట్టి అసలు ఆ డెవలప్మెంట్ అంటే లేదండి. గవర్నమెంట్ మాకు సాయం చేయవలసింది ఒకటేనండి. అక్కడ ఆ గుడి డెవలప్మెంట్ చేసి మాకు ఆ కింద నుంచి పైకి కూడా ఎక్కడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మెట్లు కట్టి మాకు మెట్లు కడితే బాగుంటుందని చెప్పేసి గవర్నమెంట్ మేము కోరి ప్రార్థించుతున్నామండి.
ముఖ్యంగా వర్షాలు కురవలేదంటే తప్పనిసరిగా గ్రామ దేవత ముత్యాలమ్మకు 3 రోజుల పాటు ప్రత్యేక పూజలు జరిపించి గ్రామంలో ఉన్న ప్రతి ఇంటి నుండి ఒకరు కొండపైకి చేరుకొని మునేశ్వరుడికి ప్రత్యేక పూజలు చేస్తామని చెప్తున్నారు. పూజలు జరిపి కొండ దిగి ఇంటికి చేరుకునేలోగానే వర్షం పడుతుందని అంతటి మహిమగల దేవుడని గ్రామస్తుల విశ్వాసం. అయితే తమ తాతలు తండ్రులు ఇక్కడ శివలింగానికి నిత్యం పూజలు చేసేవారని, ఇప్పుడు అక్కడ ఆలయ ఆనవాళ్లు కోల్పోవడంతో పాటు కొండపైకి చేరుకునే రహదారి కానీ మెట్ల సహాయం కానీ లేకపోవడంతో ఆలయాన్ని ప్రస్తుతం పట్టించుకునేవారు లేక శిథిలమైపోతుంది. క్రమంగా మరుగున పడిపోతుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఏటా వర్షాలు కురిపించి తమ గ్రామంలో పంటలు పండేలా చూస్తున్న మునీశ్వరుడు ఆలయం మళ్ళీ పునః ప్రాణ ప్రతిష్ఠ జరుపుకోవాలని, ఆలయానికి వెళ్లేందుకు మెట్ల మార్గం ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని గ్రామస్తులు కోరుతున్నారు.